సాహితీ విషయంలో ఘనాకి వార్నింగ్ ఇద్దామని వెళ్ళిన విజయానంద్కి ఒక్కసారిగా లో బీపీ, పెరాలసిస్ అన్నీ వచ్చేలాగా పెద్ద షాకింగ్ ట్విస్ట్ ఒకటి ఇచ్చాడు ఘన. వెళ్ళడం వెళ్ళడంతోనే ఎందుకురా నా కూతుర్ని పదే పదే కలవాలని చూస్తున్నావు, నీ స్థాయి ఏంటి, నువ్వేంటి, కనీసం నా కాలికి వేసుకునే షూ అంత స్థాయి కూడా నువ్వు ఉండవురా, నా ఇంట్లో పనిచేసే సెక్యూరిటీ అంత స్థాయి కూడా నీకు లేదు అంటూ చాలా తక్కువ చేసి మాట్లాడతాడనమాట. అయితే ఘన ఉండి, సార్ నేను చెప్పేది ఒకసారి వినండి, మీరు ఎందుకు నన్ను ఇలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారని అంటూ, అలాగే సార్ ముందు మీరు రిలాక్స్ అవ్వండి, ముందు నా స్థాయి గురించి మాట్లాడేటప్పుడు మీరు ఎక్కడి నుంచి వచ్చారో, మీకు ఈ స్థాయి ఎక్కడి నుంచి వచ్చిందో ఒక్కసారి డిస్కస్ చేసుకుందాం, ఇంట్లోకి వస్తారా అంటూ, ఆ వద్దులే అయినా ఈ చిన్న స్థాయిలో ఉండే వాళ్ళ ఇంట్లో మీరేం కూర్చుంటారు, మీరేం కాఫీ తాగుతారులే కానీ అని చెప్పని ఇంట్లోంచి అంటే ఈ విజయాన్ని బయటే నిలబెట్టి ఇంట్లోంచి ఒక ఫైల్ తీసుకొచ్చి చూపిస్తారనమాట. ఆ ఫైల్ చూడగానే విజయానంద్కి దిమ్మ తిరిగిపోద్ది. అంటే తను చేసిన ఘోరాలు, సిద్ధుకి చేసిన అన్యాయాలు, అంటే సిద్ధు ఫాదర్ని ఈయనే చంపేసినట్టున్నాడు, ఆ స్థానంలో మరలా ఏం తెలియనట్టుగా ఈ మంజులని పెళ్లి చేసుకున్నాడు అన్నట్టుగా మనకైతే తెలుస్తోంది. ఇక ఇవన్నీ ఎలా తెలిసాయిరా నీకు అంటే, మాదేముంది సార్, మీరు పక్కన మనుషుల్ని స్థాయి స్థాయి అంటూ బాగా దిగజార్చి మాట్లాడతారు, మాదేముంది సార్ సాక్ష్యాలు సంపాదించడం తప్ప, మేము చిన్న స్థాయి వాళ్ళం కదా, మా నాన్న ఏదో ఒక కంపెనీలో ఇరవై ఐదు వేలకి పనిచేసేవాడు, ఆ జీతంతోనే పెరిగాను సార్ నేను, కానీ ఇలాంటి దారుణాలు చేయలేదు సార్, పాపం సిద్ధు జీవితం ఎంత నాశనం చేసేసావు సార్ మీరు, ఎంత అన్యాయం జరిగిపోయిందో అని అయితే అంటూ ఉంటే, రే ఘన నా గురించి నీకు తెలియదురా, నేను ఒక్క మాట చెప్పాను అంటే అవును నాకు తెలీదు కానీ నీ స్థాయి ఏంటో నాకు తెలుసులే అని అయితే చెప్తూ ఇంకా మాట్లాడేటప్పుడు మీసం తిప్పుతూ మాట్లాడతాడనమాట. ఈ సీరియల్లో ఎవరి క్యారెక్టర్ వాళ్ళదేనండి, ప్రతి ఒక్కరి క్యారెక్టర్ హైలైటే అనమాట. ఎవరిని తక్కువ చేసి చూడలేం, ఆ విధంగా అయితే సీరియల్ క్యారెక్టరైజేషన్స్ మొత్తం చాలా అదిరిపోయాయి. మొత్తానికైతే ఘన ఇచ్చిన ట్విస్ట్తో ఈ విజయ్కి చెమటలు పట్టాయన్నమాట. సాహితీ విషయంలో ఒక్కొక్కటిగా లైన్ క్లియర్ చేసుకుంటూ వస్తున్నాడు. ఆల్రెడీ మంజులను పడేశాడు, సాహితీ ఎప్పుడో పడిపోయింది. ఇప్పుడు విజయానంద్కి తను చేసిన ఘోరాలే సాక్ష్యాలుగా చూపించి, సిద్ధుకి ఎక్కడ చూపించి, విజయ్ మంజులకు ఎక్కడ చూపించి తన గురించి నిజం తెలిసిపోతుంది అన్నట్టుగా, అంటే సాహితీనిచ్చి పెళ్లి చేయకపోతే ఈ ఫైల్ మొత్తం నీ భార్య ముందు, నీ కొడుకు అని కొడుకు ముందు పెట్టేస్తానని బెదిరిస్తాడేమో, అలా అయినా సరే సాహితీతో పెళ్లికి ఒప్పుకుంటాడేమో అన్నట్టుగా ఇదొక ప్లాన్ అయితే వేశాడు. జిత్తులు మారి నక్క అనమాట ఈ ఘన. సూపర్ ట్విస్ట్ అయితే ఈరోజు సీరియల్లో.